Maharashtra crime branch పోలీసులు వాళ్ళకు దొరికినటువంటి ఒక బంగ్లాదేశ్ మహిళ ద్వారా పట్టుకొని ఒక పెద్ద ఆపరేషన్ చేసి మరి hyderabadకు సమీపంలో ఉన్న చర్లపల్లిలో మరి నిన్నటి దినాన దాదాపు 12,000 కోట్ల విలువైన డ్రగ్స్, అంతేకాకుండా 36,000 కోట్ల విలువైనటువంటి డ్రగ్స్ తయారు చేసే ముడి సరుకును ఈరోజు వాళ్ళు పట్టుకోవడం జరిగింది నిన్న దినాన. అది నిన్న మొట్టమొదటిసారిగా నేను స్పందించడం జరిగింది. అంతేకాకుండా మరి ఆ మీడియాను కూడా అందరినీ కూడా దీని మీద ఫోకస్ చేయాలని కూడా విజ్ఞప్తి చేసినాం. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా సరఫరా చేయడానికి hyderabadలో డ్రగ్స్ తయారు చేసేంత సాహసం చేసిన ఆ సాహసం, ఆ ధైర్యం ఎక్కడికెళ్ళి ఇక్కడ నిర్వాహకులకు వచ్చింది అంటే మన ఉదాసీనతన, లేకుంటే డ్రగ్స్ పైన మనము నిక్కచ్చిగా వ్యవహరించలేకపోవడమా, వారిపైన చర్యలకు డిమాండ్ సరి అయిన పద్ధతిలో ఈరోజు డిమాండ్ రాకపోవడమా, దేనికోసం ఈరోజు తెలంగాణ యువత ముఖ్యంగా మొత్తం గ్రామీణ స్థాయి వరకు ఎక్కడ పడితే అక్కడ గాంజా, ఎక్కడ పడితే అక్కడ మత్తు పదార్థం. ఈరోజు వాళ్ళు ఎంత అనారోగ్య పరిస్థితిలో ఉన్నారంటే వచ్చే రోజుల్లో అలా ఈ యువత మన దేశానికి కానీ వీళ్ళు పనికొచ్చే పరిస్థితులు లేకుండా పోయింది. ఈరోజు 75% ఈరోజు ఆ విధంగా ప్రయాణం చేస్తున్న పరిస్థితి. మరి దీన్ని అరికట్టడంలో ఎందుకు పాలకులు విఫలమైపోతున్నారు, దీనిపైన ఎందుకు దృష్టి కేంద్రీకరిస్తలేరు అంటే ఒక మాట చెప్పుకోవాలి. Hyderabad Congress ప్రభుత్వం అధికారంలోకి రాగానే 2024లో మరి డ్రగ్స్ పైన ఉప్పు పాదం వేస్తాం మేము, దాన్ని ఖచ్చితంగా దాన్ని కంట్రోల్ చేస్తాం, ఇక్కడ ఉన్నోళ్ళు డ్రగ్స్ నడిపేటోళ్ళు ఎవ్వరు కూడా ఇక్కడ ఉండొద్దు, అందరు కూడా వెళ్ళిపోవాలని చెప్పేసి hyderabad సిపిగా ఉన్నటువంటి కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు కూడా చాలా గట్టి వార్నింగ్ ఇచ్చిండ్రు. అంతేకాకుండా చాలామందితో మీటింగ్లు పెట్టిండ్రు, సినిమా వాళ్ళతోనే కానీ లేకుంటే వేరే వేరే క్లబ్ల వాళ్ళతో కానీ వాళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టిండ్రు. పెట్టిన తర్వాత దాదాపు చాలామంది కంట్రోల్ అయ్యారు. కానీ 6 నెలలు ఇది జరిగిన తర్వాత 6 నెలల తర్వాత ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిండు. దాని తర్వాత దాని మీద ఒక రివ్యూ మీటింగ్ కానీ లేకుంటే వాళ్ళకు వార్నింగ్లు ఇవ్వడం కానీ లేకుంటే అక్కడక్కడ చిన్న చిన్నవి పట్టుబడుతున్నాయి కానీ ఈరోజు వాళ్ళను కంట్రోల్ చేసే విషయంలో కొంచెం విఫలమే అయినాం. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి revanthreddy గారి దగ్గర శాఖ, హోంశాఖ ఉన్నది. మరి ఆ శాఖతోనే ఆయన ఏం పని చేపిస్తుండు, ఏం చేస్తుండు అనేది ఈరోజు అర్థమవుతలేదు. కేవలం పోస్టింగ్లకు నా వాళ్ళకి ఇచ్చుకున్నానా లేదా, నాకు సంబంధించిన వాళ్ళకి వచ్చినాయా లేవా అనేదే కానీ ఆ పోస్టింగ్ల ఆ సామర్థ్యం ఉన్న పోలీసులను ఈరోజు